వీళ్ళు రాస్తున్నారా ఏంటనేది. హోదా అంశం కూడా ప్రస్తావన తీసుకురావట్లేదు. ఒక్కసారిగా అంటే భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి, ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి జాలి చూపిస్తున్నారా కేంద్రం మీద ఆంధ్రప్రదేశ్ విషయంలో?
రాదని తెలిసి దాన్ని కెలికి ఎందుకు గొడవ పెట్టుకోవాలి?
హ్మ్.
నేను మొదటి నుంచి చెప్తున్నా, హోదాకు కావాల్సినటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్కి లేవు.
హ్మ్. హ్మ్.
హామీ ఇచ్చాడు కాబట్టి ఇవ్వమంటున్నారు.
అవును.
ఉమెన్స్ బిల్లు కూడా హామీ ఇచ్చారు, లేకపోతే ఆ వేదికగా బోల్డ్ హామీలు ఇస్తూనే ఉంటారు.
హ్మ్. అవును.
హామీలు అన్నటువంటిది కాదు, బిల్లులో పెట్టాలి.
హ్మ్.
బిల్లులో ఎందుకు పెట్టలేదు?
హ్మ్.
రాజ్యాంగ సవరణ చేయాలి.
హ్మ్.
హోదా ఇవ్వాలంటే హోదా ఇచ్చేటటువంటి వాటికి మామూలు జీవో చాలు.
హ్మ్.
ఎడారి ప్రాంతాలు, కొండ ప్రాంతాలు, జనసాంద్రత తక్కువగా ఉన్న ప్రాంతాలు, అట్లాంటి వాటికి బిల్లు ఇదక్కర్లా, ప్రత్యేకించి రాజ్యాంగ సవరణ అక్కర్లా, డైరెక్ట్గా అర్హత ఉంది అని చెప్పేసి ఇచ్చేయచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆంధ్రప్రదేశ్కి అర్హత లేవు అవి.
హ్మ్.
ఇక్కడ అదే ఉంటే రాయలసీమ ఎండిపోయింది, లేకపోతే పల్నాడు పాడైపోయింది అంటే ఆ ప్రాంతం ఒక ప్రాంతం కాదు, టోటల్ స్టేట్ భౌగోళిక స్వరూపం చూస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి ఆదాయ వనరు లెక్క.
హ్మ్.
భారతదేశంలో టాప్ 3లో టాప్ 5లో ఉన్నది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి రీత్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు టాప్ 5లో ఉన్నదానికి నువ్వు వెనకబడినటువంటి రాష్ట్రం కింద నీకు ఎందుకు ఇస్తారు?
హ్మ్.
బేసిక్గా టాప్ 5 ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా ఉంది, ఎట్లా ఇస్తారు నీకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
18 16.